హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. ఇదైతే భోగి రోజున లాగ్ అండి. భోగి రోజున మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అన్నది నేను ఇందులో చూపిస్తున్నాను. నచ్చితే కనుక మా వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి ఫస్ట్, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అయితే బాగా లైక్ చేసి మన వీడియోని ఎక్కువ లైక్స్ చేస్తే కనుక ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. అందుకే నేను లైక్ చేయమని అడుగుతున్నాను. మా బుడ్డోడికైతే చూసారా నలుగు పెట్టి స్నానం అయితే అయిపోయింది. మా చిన్న బుడ్డోడికి పెద్ద బుడ్డోడికి కూడా స్నానాలు అయితే అయిపోయినాయండి, రెడీ అయిపోయారు. వాళ్ళ మావయ్య కూడా రెడీ అయిపోయి ఎత్తేసుకున్నాడు బుడ్డోడిని. ఇక్కడ మా పెద్ద బుడ్డ చూసారా ఎంత అల్లరి చేస్తున్నాడంటే అంత అల్లరి చేస్తాడు. ఇంకా అస్సలు కుదురుగా ఒక్క చోట అయితే ఉండడు, మొత్తం కళ్ళు తిరిగేస్తాడు. మాకు కొంచెం ప్లేస్ అయితే ఎక్కువ ఉంటుంది, లోపల అంతా సిమెంట్ చేయించేసి దానివల్ల ఇంకా బాగా తిరుగుతూ ఉంటాడు. ఇదిగోండి మా అమ్మగారు కూడా రెడీ అయిపోయారు, మా మరదలు అందరూ రెడీ అయిపోయి మేమైతే మా వీధిలో ఉన్న భోగి మంటలోకి భోగి దండ వేయడానికి వెళ్తాం. ఇది ఎన్నాళ్ళ తర్వాత జరిగిందంటే నేను నా చిన్నప్పుడు వెళ్ళేదాన్ని. మళ్ళీ కొంచెం పెద్ద అయిన తర్వాత మానేస్తాం కదా, వెళ్ళాం అమ్మాయిలం కాబట్టి. అదే అబ్బాయిలు అయితే భోగి మంటలు అవి వేస్తారు కానీ లేదు. మళ్ళీ మా పిల్లల్ని తీసుకుని ఇన్నాళ్ళకి నిజంగా చాలా చాలా మెరాకిల్ అనాలన్నమాట. ఇది ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే నాకు కొంచెం లేట్ అని చెప్పాను కదా పిల్లలు పుట్టడం, లేట్ అవడం వల్ల అది ఇంకా మరీ లేట్ అయిపోయింది. ఇదైతే మాకు ఇంకా మర్చిపోలేని సంఘటన అనమాట నా లైఫ్లో. చాలా చాలా అయితే నాకు బాగుంది ఈ ఫీలింగ్. ఇక చూసారా ముగ్గు, మనం ఇంకా వీధిలో వెళ్ళామంటే ఎవరేం ముగ్గు పెట్టారు, ఎవరేం చేస్తున్నారు అనే చూస్తాం కదా. ఈ ముగ్గు అయితే సూపర్ అదిరిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, ఓకేనండి. ఇదిగోండి మా గుడి దగ్గర రాముల వారి గుడి అండి ఇది. ఈ గుడి దగ్గర భోగిమంట మేము వెళ్ళేటప్పటికి ఆరిపోయింది, పొగ వస్తుంది అంతే, కానీ మంట రావట్లేదు. మా మరదలు ఇష్టంగానే ఏంటి మంట లేదు, మంట ఉంటే మండేదే అనుకుని వేసాం, లైట్గా పొగ వస్తుంది. అదేమో కొంచెం వేద్దాం అనుకున్న చోట కాకుండా వేరే చోట పడింది, లోపలికి వెళ్ళి పడిపోయింది. అక్కడ అసలు ఏమీ లేదు, ఇంకా పొగ కూడా రావట్లేదు అయితే అక్కడైతే. ఇంకేం చేద్దామని అలాగే ఆలోచిస్తున్నాం అన్నట్టు, ఏం చేయాలి, ఉంచాలా తీయాలా, వెనక్కి తీసుకెళ్తే బాగోదు, ఇక్కడే వేసేస్తే నేమో మంట లేదు, భోగి మంట వేసిన ఫీలింగ్ రాదు. నేనైతే అంటున్నాను వేసేయండి, రేపు పొద్దున్న మళ్ళీ మంట పెడతారు కదా అప్పుడైతే మండుద్దిలే, మీరు కంగారు పడకండి వేయండి అంటున్నాను. మా మరదలకైతే అస్సలు ఇష్టం లేదు. అలా అయితే చూడండి, చూస్తూ ఉంటే ఏం జరిగిందో చూపిస్తూ ఉంటాను. ఇదిగోండి, ఎవరో నీళ్ళు కాచుకుంటాకైతే చక్కగా తెపాలు పెట్టుకున్నారండి. నా చిన్నప్పుడైతే ఇలా ఎవరు చేసేవారు కాదు, మాకైతే ఇప్పుడే చూశాను నేను ఫస్ట్ టైము. ఇదివరకు ఎవరు కాచుకునేవారు కాదు, ఓన్లీ చలిమంట వేసుకునేవారు. మా చిన్నప్పుడు అయితే దొంగతనాలు చేసేవారండి, పిడకలు ఇవన్నీ దొంగతనాలు వేసేవారు. అర్ధరాత్రి 12ంటికి దొంగతనం చేసేవారు ముందు రోజు. మా ఇంట్లో పిడకలు కూడా ఒకసారి అయితే తీసుకెళ్ళిపోయారు, చాలా పిడకలు. మా అమ్మగారు 12 వరకు మెలకుగానే ఉన్నారు, 12 తర్వాత తీసుకెళ్ళిపోయారు. చాలా ఫన్నీగా ఉండేది. ఇప్పుడైతే దొంగతనాలు అసలు అలాంటివి ఏమీ చేయట్లేదు, ఏయో దొరికినాయి పట్టుకొచ్చి చేసేస్తున్నారు. అంత ఇంపార్టెన్స్ అయితే ఇవ్వట్లేదు అయితే నాకైతే అనిపిస్తుంది. నా చిన్నప్పుడైతే చాలా చాలా బాగా చేసేవారు పండగ. ఇదిగోండి, మా అమ్మగారు ఎలా అయితే కొబ్బరాకులు తీసుకొచ్చి ఇక్కడ మంట పెడుతున్నారు, భోగి మంట ఎలాగైనా మనం వేయాలని, ఆ పిడకలను అయితే మండించాలని. ఇక్కడ కచ్చిక అయితే తీస్తున్నారు, ఇంకా మంట అయితే రాలేదు కదా. భోగి మంటలో పిడకది కచ్చుక ఉంటుంది కదండి, ఆ పిడకది ఆ బూడిదని బొట్టు కింద పెట్టుకుంటే చాలా మంచిదంట. అందుకని మా అమ్మగారు మా దేవాంశకి, నాకు, మా బుడ్డోడికి, మా అమ్మగారికి అందరికి వరసెట్టు పెట్టుకుంటూ వస్తున్నారు. మీరైతే పెట్టుకున్నారు ఎప్పుడైనా? నేను కొత్తగా మొన్నే విన్నట్టున్నాను, చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళడం కదా, మళ్ళీ వెళ్ళలేదు. అందుకని చక్కగా మా పిల్లల్ని తీసుకెళ్ళి ముగ్గురు మేము అలా చాలా ఎంజాయ్ అయితే చేసాం. ఎందుకంటే ఆఖరికైతే మంట రప్పించారు మా అమ్మగారు. మా అమ్మగారు లేకపోతే నేను మా మరదలైతే జాగ్రత్తగా తిరిగి వచ్చేద్దాం వేసేసి. అక్కడైతే హ్యాపీగా నా కొడుకుతో అయితే నేను భోగి దండ వేయించాను. చాలా చాలా happiest thing in my life. నా కొడుకు ఏంటంటే నా అచీవ్మెంట్ అనమాట, లైఫ్ అచీవ్మెంట్ అది. ఆ అచీవ్మెంట్తో నేను ఇలాంటి ఎంజాయ్మెంట్స్ అయితే చేస్తున్నాను. నిజంగా నా చేతిలో ఈ టైంకి బేబీ లేకపోతే నేను అక్కడికి వెళ్ళను, ఆ ఎంజాయ్మెంట్ అయితే చేయను. ఆఖరికి ఇదిగోండి మంట అయితే వేసేసాను, నేను దండ వేసాను, మా దేవాంశ దండ వేసేసారు. చక్కగా అదైతే మండిపోతుంది. So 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 happy. మీరు కూడా భోగి మంట వేసారా? భోగి మంటలో పిడకలు వేసారా? ఈ భోగి పిడకల్ని మీరైతే ఎలా చేసుకున్నారు నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో అయితే కొంచెం లేట్ అవ్వచ్చు, ఎందుకంటే నేను లేట్గా పెడుతున్నాను, నాకు బేబీతో కుదరక, పైగా నా వాయిస్ పనిచేయట్లేదు ఆ టైంలో. నా వాయిస్ అయితే అస్సలు లేదు, మంచికి గొంతుకు రంపు వచ్చేసి అసలు వాయిస్ మొత్తం పోయింది, అసలు సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, అందుకనే లేట్ అవుతుంది. ఇదిగో నెక్స్ట్ మా వాళ్ళతో మేము ఫొటోస్ దిగాం. నెక్స్ట్ ట్రెడిషనల్ స్వీట్ భోగి పిడకలు వేసి వచ్చేసాం ఇంటికి. చక్కగా ట్రెడిషనల్ స్వీట్ మాకైతే సున్నుండలండి, మీకైతే ఏంటో కామెంట్ చేయండి. పక్కన హారన్ వస్తుంది కదా బుడ్డది, నేను నైట్ 12ంటికి వాయిస్ ఇస్తుంటే నా కొడుకు కూడా పడుకోకుండా నా పక్కన వాడు కూడా మీతో ఏదో చెప్పాలని చక్కగా కూకు కాకా అంటున్నాడు.
అంటాడు ఎక్కువ. అలాగే చూడండి, మీకు కనపడ్డ వినపడద్దు అంతే. ఇదిగోండి మా ట్రెడిషనల్ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. మా అమ్మగారు అయితే సున్నుండలు చుట్టేస్తున్నారు. ఇంకొకరు టేస్ట్ చేయడమే లేట్. భోగి రోజున ఇలా సున్నుండ తిని చాన్నాళ్ళైంది ఇది కూడా. ఎందుకంటే ఒక్కొక్కసారి చేసేవారు, ఒక్కొక్కసారి తింటారా లేదా అని చేసేవారు. ఇప్పుడు పిల్లలు వచ్చారు, ట్రెడిషనల్ స్వీట్స్ ఖచ్చితంగా తినాల్సిందే. అసలు ఇదైతే ఖచ్చితంగా మాకు ట్రెడిషనల్ స్వీట్ అండి. మీరైతే ఏం చేసుకుంటారు భోగి రోజున? ఇలాంటి సున్నుండలు చేసుకుంటారా, లేకపోతే వేరే రకమైన స్వీట్ ఏమైనా చేసుకుంటారా, ఇంకేమైనా చేసుకుంటారా? మేమైతే ఇలా చేసుకుంటాం. సున్నుండలు తీసిన ఖచ్చితంగా భోగిదండ వేసుకొచ్చి చిన్నప్పుడు మా అమ్మగారు మాకైతే సున్నుండ పెట్టేవారు. మేము శుభ్రంగా సున్నుండ తిని ఆడుకునేవాళ్ళం ఫస్ట్, తర్వాత భోజనాలు. ఇదిగో నేనైతే టేస్ట్ చేస్తున్నాను. లాస్ట్ టైం కూడా చేశారు కానీ నేను భోగి రోజున తినలేదండి. ఎందుకంటే నేను అక్కడ ఉండి మా అత్తవారింటికాడ ఉండిపోయాను. 2 డేస్ నాకు జాబ్ చేస్తున్నాను, 2 డేసే హాలిడేస్ ఇచ్చారు. ఆ హాలిడేస్ నేను ఇక్కడ వచ్చి తిరిగి వెళ్ళాను. నాకు వామిటింగ్స్, లెగిసే పరిస్థితి అయితే లేదు లాస్ట్ టైం నాకు. అందుకని శుభ్రంగా అయితే ఇంకా పడుకున్నాను. అసలు లేవనని లేవలేదు. ఎవరైనా ఫుడ్ చేసి పెడితే తినడమే. అప్పుడు మా తోడుకోడలు వచ్చి, తను కూడా వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళలేదు, ఏదో తనకు అడ్డొచ్చి వెళ్ళకూడదని తను వచ్చి ఫుడ్ చేసి పెడితే తినడం తప్ప నేను అసలు ఏమీ చేయలేకపోయాను. అప్పుడు మనకు సున్నుండలు కూడా ఎవరు పెట్టలేదు. మా అమ్మగారు మళ్ళీ మా ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మగారు చేస్తే అప్పుడు తిన్నాను అనమాట. చాలా సున్నుండలు అయితే తిన్నానండి నేను కడుపుతో ఉండగా అయితే. ఇక్కడ మా వాడికి నేను ముద్దు పెడుతున్నానులేండి, అందుకే సౌండ్ వచ్చింది. ఇదిగో మా దేవాంశ్ కూడా అప్పుడే నిద్రపోయి లేచాడు. వాడికి ఫస్ట్ టైం ట్రెడిషనల్ స్వీట్ తినిపిస్తున్నాం మేము. లాస్ట్ టైం కూడా నాకు అంటే అన్న చిన్నవాడు కదా, అన్నప్రాసన అయ్యి అవ్వలేదు, పెద్దగా తినలేదు. ఇప్పుడైతే చక్కగా సున్నుండ సున్నుండ అంతా చక్కగా తిన్నాడు. కూర్చోబెట్టి తినిపిస్తే మా అమ్మగారు ఏది తినిపించినా చక్కగా తింటాడు వాడైతే. పాలు కూడా మా అమ్మగారు తాగిస్తే చక్కగా తాగుతాడు. చాలా మా అమ్మగారు మాట ఎక్కువ వింటాడు మా మాట కన్నాను. ఇదిగోండి ఇక్కడ మా భోజనాల కార్యక్రమం జరుగుతుంది. మేము ఇవాళ అయితే పప్పు నెయ్యితో నెక్స్ట్ పచ్చి పులుసుతో అయితే వంటకాలు స్టార్ట్ పెట్టారండి మాకు. భోజనాలు అయితే ఇవాళ అరిటాకులో తింటే బాగుంటుంది కదా, ఇవాళ పండగ అని చక్కగా క్షీరన్నం కూడా చేసుకున్నామండి. పిల్లలకి తినిపిందామని క్షీరన్నం, పప్పు, నెయ్యి, పచ్చి పులుసు, సున్నుండ ఇవన్నీ పెట్టుకుని ఒకసారి ఆల్రెడీ తినేసాము సున్నుండ, మళ్ళీ రెండోసారి ఆకులో పెట్టి మా మరదలు పచ్చి పులుసు కూడా కొంచెం తీసి వేస్తుంది అనమాట. అన్నీ పెట్టేయంటే ఇదిగోండి పచ్చి పులుసు. పచ్చి పులుసు అంటే చాలా ఫేమస్ అండి. ఇలా పండగలు పచ్చి పులుసు చేసుకునేది మేము తింటాం. మరి మీరైతే ఏం తింటారో చెప్పండి. ఎక్కడ ఇదిగోండి మా మరదలే తినేస్తుంది. ఓకేనండి, ఇలాగ ఇక్కడితో ఎండ్ చేస్తాను. Bye bye. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.